మీరు ఎన్ని విషయం ఇప్పుడు ఓపెన్ గా బూతులు అయితే నేను మాట్లాడను, పొరపాటున కూడా మాట్లాడను.
ఎందుకు మాట్లాడాలి?
మీరు క్రైస్తవాన్ని కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ క్రీస్తు కొజ్జావాడు, క్రీస్తు అలాగా, లేకపోతే ఆడు ఎలా వాళ్ళమ్మ లంజ, మేరీ లంజ అని మాట్లాడిన మాటలు నా దగ్గర రికార్డెడ్ గా కూడా ఉన్నాయి.
Very good sir.
Very good, okay. ఇప్పుడు ఏదైనా ఒక అంశం గురించి మీరు ఏదైనా వితౌట్ నేను నేను మీరు అడగండి ఒక క్వశ్చన్, నేను దానికి నేను ఏం ఏం చెప్పగలనో చెప్పలేనో అది మీరు మన ఇద్దరం ఒక ఒక పది నిమిషాలు మంచిగా మాట్లాడుకుందాం.
ఎవరిని అడగను? కాదు, అది కాదు సార్, మీరు ఎక్కడి నుంచి?
నేను ఒక తాడేపల్లిలో ఉంటాను. నేను
ఓకే, మీ పేరు?
నా పేరు శ్యామ్ విక్టర్ ప్రత్తిపాటి.
ఓకే, మీరు ఎప్పటి నుంచి ఆ మతంలోకి వెళ్ళారు?
నేను మతంలో లేను, నేను నాస్తికుడిని. యేసుక్రీస్తు ఒక మంచి మనిషి మాత్రమే, అసలు దేవుడు కాదనేది నేను హండ్రెడ్ పర్సెంట్ బల్లగుద్ది రాసిస్తాను.
ఓకే, ఇప్పుడు మీరు క్రైస్తవుడు కాదు, హిందువు కాదు, పేరు మాత్రం ఆ పేరు ఉంటుంది. మీరు అందరినీ గౌరవిస్తారు.
ఖచ్చితంగా గౌరవిస్తాను. జై శ్రీరామ్ అని గుండెల మీద చేసుకుని అంటాను, గుండెల మీద చేసుకుని అంటాను.
సో ఇప్పుడు చాలా సంతోషం. మీరు మీరు యేసు అనే అతను ఒక వ్యక్తి మాత్రమే.
ఖచ్చితంగా అతను ఒక మంచి వ్యక్తి, అతను ఒక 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 మంచి బోధలు బోధించి చనిపోయిన వ్యక్తి.
ఓకే, ఓకే, ఇప్పుడు
అతను తిరిగి లేచాడు అనేది కూడా నేను నమ్మను.
సరే, అసలు పుట్టాడనే దానికే దిక్కు లేనప్పుడు ఇంకా లేచాడనే దానికి మనం మాట్లాడడానికి అవకాశం లేదు కదా. ఏం పేరు అన్నారు? శ్యామ్
శ్యామ్ విక్టర్ ప్రత్తిపాటి.
విక్టర్ గారు, మీరు నాతో ఏం చెప్పాలనుకున్నారు అసలు? మీరు నాకు ఫోన్ చేసి.
ఏం చెప్పాలనుకోలేదు, మీరు కొన్ని అభియోగాలు వేస్తా ఉంటారు కదా, ఆ అభియోగాల్లో ఏదైనా ఇప్పుడు ఒక టాపిక్ మీ ఇష్టం వచ్చిన టాపిక్ మీరు చెప్పండి, దానికి నేను వివరణ ఇస్తాను.
అవును, కాదండి ఇప్పుడు కాదండి ఇప్పుడు ఇప్పుడు నాకు డౌట్స్ ఏమీ లేవు.
అంటే మీరు
తెల్లవా తె
మీరు పబ్లిక్ లో చాలా అవేర్నెస్ రైజ్ చేస్తూ ఉంటారు కదండి.
అంటే నేను
అంటే యేసుక్రీస్తు ఇలాగా, యేసుక్రీస్తు అలాగా, యేసుక్రీస్తు గారి గురించి లేకపోతే బైబిల్ గురించి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు కదా.
ఆ ఇష్టం వచ్చినట్టు మాట్లాడను, ఉన్నదో ఉన్నట్టు మాట్లాడతా, అంటే కటువుగా మాట్లాడతా.
లేదు, చాలా చండాలంగా మాట్లాడతారు. ఆడు నైటీలు వేసుకుంటాడు, లంగాగాడు శాఖగాడు అంటాడు. మరి మీ రాముడు మీ కృష్ణుడు నైటీలు వేసుకుంటారు, చున్నీలు వేసుకుంటారు.
అలా మీరు మీరు అడగాల్సింది విక్టర్ గారు, విక్టర్ గారు మీ మీరు అడగాల్సింది అసలు అలా ఎందుకు అన్నారు, అదొక్కటి అడిగితే బాగుండే.
ఓకే,
అసలు అలా ఎందుకు అన్నారు?
మరి అది చెప్పండి, మీరు మీరే చెప్పండి, మీరే అడుగుతారు మీరే.
అలా ఇప్పుడు ఏమండి, మీరెవరో నాకు పరిచయం లేదు కదా, మిమ్మల్ని నేను ఏమన్నా అనడం అధర్మం, అన్యాయం. పరిచయం మీరెవరో పరిచయం మిమ్మల్నా
అన్నారు గతంలో కూడా చాలా చండాలంగా మాట్లాడారు, నేను ఫోన్ చేస్తే కూడా బూతులు తిట్టారు. సరే okay, leave it leave it leave it.
మిమ్మల్నా మిమ్మల్ని తిట్టానా?
నన్నే నన్నే తిట్టారు.
మీరు ముందు జారితే నేను జారుతా,
నేను యారను, నేను ఇందాక కూడా చెప్పా కదా, ఫస్ట్ నేను రికార్డు ఉంది నా దగ్గర, జై శ్రీరామ్ అనే అన్నా నేను, జై శ్రీరామ్ అనే అన్నా నేను, ఇప్పటికే అంటాను.
అయితే నేను జారను. నన్ను ఎవరైనా అంటే మాత్రమే అంటాను సార్. నేను ఇప్పుడు కాదు సార్,
ఇప్పుడు ఇందాక ఇదిగో ఇందాక రామదాస్ సినిమా చూశాను, అన్న నాగార్జున గారిది, చాలా నచ్చింది, ఇష్టంగా చూశాను.
కాదండి, కాదు కాదు ఇప్పుడు నేను మీరు ఫోన్ చేశారు మీరు ఫోన్ చేశారు ఎవరండి అనే మాట్లాడాను కదా.
మరి ఇందాక ఒక అరగంట ముందు వాడు ఎవడో ఫోన్ చేసి మొదలు పెట్టడమే లా అని మొదలుపెట్టాడు. నేను కూడా అలాగే రిప్లై ఇచ్చాను.
నేనేం చెప్తాను, బూతులు వద్దు, ఒక పది నిమిషాలు మాట్లాడుకుందాం.
కాదండి కాదండి ఇప్పుడు ఇప్పుడు
మీరు ఏదైనా ఒక అంశం, మీరు ఒక సమస్యలు చెప్తున్నారు అంటే సమస్యలు మీన్స్ ఏంటంటే డౌట్స్, బైబిల్ పట్ల మీకున్న డౌట్స్ మాట్లాడుతున్నారు.
ఆహా నేను అసలు మాట్లాడట్లే. నేనేమంటున్నా అంటే వినండి వినండి విక్టర్ గారు, అసలు ఆ దరిద్రం మాకు అక్కర్లేదు, అది నేను చెప్పేది.
చాలా మాట్లాడారు, చాలా మాట్లాడారు. అది దరిద్రం ఎలా అవుతుంది నీకు?
రైట్, ఇప్పుడు పాయింట్కి వచ్చారు. అది దరిద్రం ఎందుకు అవుతుందంటే, ఇప్పుడు విక్టర్ గారి వాళ్ళ నాన్నగారు ఉన్నారా? ఎక్కడున్నారు?
చనిపోయారు
ఎన్నాళ్ళ క్రితం?
ఒక పదిహేను ఏళ్ళ క్రితం, ఇరవై ఏళ్ళ, పద్దెనిమిది ఏళ్ళ క్రితం.
ఓకే, ఒక వారం క్రితం, మూడు రోజుల క్రితం ఒక వ్యక్తి ముసలాయన చనిపోయారు. వాడు కొడుకు తలకూరు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదంటే, ఇప్పుడు వాడు జంప్ అయ్యి కంపు అయ్యాడు, వాడు మతం మారాడు, అందుకని నేను పెట్టను అన్నాడు. ఇప్పుడు వాడికి జన్మనిచ్చి వాడిని ఇంత చేసిన నాన్నకి చివరి సెండ్ ఆఫ్ లేదు. వాడిని దిగజార్చింది ఎవరు? ఈ బొకడా బైబిలే కదా. ఇప్పుడు ఎందుకు బొకడా బైబిల్ అంట? మీ పాయింట్ క్యాచ్ చేయాలి. నేను బొకడా బైబిల్ అనడానికి కారణం చెప్తున్నా మీకు. ఇప్పుడు నాకు మీరెవరో తెలియదు సార్.
చిన్న మాట మధ్యలో అడ్డు వస్తాను, ఏమనుకోకండి.
కాదు సార్ సార్ ఒకసారి నాకు మీరెవరో నాకు తెలియదు, మిమ్మల్ని మీరు అంటున్నా. నన్ను బండబూతులు తిట్టినా కూడా నేను మీరు అంట. దిగజారిన తర్వాతే రిప్లై ఇస్తాను.
నేను తిట్టను, నేను తిట్టనని చెప్పాను, బూతులు వద్దనే చెప్పాను, నేను స్టార్టింగ్ లో చెప్పాను.
ఇప్పుడు నేను అనేది మీరు మొదలు పెడితే నేను మొదలు పెడతా, ఓకే, అది వేరే కథ. ఇక్కడ దాన్ని బో బోకు Bible, yes no doubt, Bible బోకు బుక్.
మరి ఇప్పుడు ఏమన్నా మళ్ళీ ఒక మాట ఒక మాట మీరు నన్ను బొకడాగాడు బొచ్చుగాడు అన్నా నేను మీరు అనే అంటాను అన్నారు.
నే నో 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 మీకు అర్థం కావట్లే.
మళ్ళీ మీరు మొదలు పెడితే నేను మొదలు పెడతా అంటున్నారు.
బైబిల్ బొకడా బుక్ విక్టర్ గారు, you catch my point? Pattipati Victor గారు బొకడా బైబిల్ రెండు వేరు వేరు.
ఓకే.
విక్టర్ ఈ ఈ పత్తిపాటి ఆయనకి ఆ పత్తి గింజకి ఏ సంబంధం లేదు, ఓకే. ఇప్పుడు ఆడి ఆడెవడైతే వాళ్ళ నాన్నకి చివరి సెండ్ ఆఫ్ సరిగా ఇవ్వలేదో వాడిని దిగజార్చింది బొకడా బుక్ అనేది నా అభియోగం. ఇప్పుడు నా నోరు మూయించండి, అది మాట్లాడండి మీరు.
వెరీ గుడ్ సార్, చాలా మంచిగా మాట్లాడారు,
ఖచ్చితంగా ఇలాగే మాట్లాడతా.
చాలా మంచిగా మాట్లాడారు. బొకడా బైబిల్, బొకడా బైబిల్, బొకడా బైబిల్, బొకడా బైబిల్, హండ్రెడ్ పర్సెంట్ మీరు అందరూ ఒప్పుకుందాం. ఈ బొకడా రామాయణం, బొకడా భగవద్గీతలు నమ్ముకొని వాడు ఈతను చెప్పినట్లుగా బైబిల్లోకి వెళ్లకుండా చనిపోయాడు కాబట్టి ఇతను కోపడి అతని దగ్గరికి వెళ్ళలేదు అంటా నేను. ఇంకేం చెప్తా చెప్ప చెప్పండి సార్, చెప్పండి.
కాదు, ఆడి పేరే రాంబాబు కదా.
రాంబాబు అయితే కాంబాబు అయితే ఇంకే బోచుబాబు అయితే
కాదు కాదు, వా వాడు ఆ పేరు లేకుండా బతకగలడా? ఇప్పుడు బొకడా ఇప్పుడు రామాయణం నాన్నని గౌరవించమని చెప్పింది, అమ్మని గౌరవించమని చెప్పింది.
ఎందుకు ఎందుకు బతకలేదు? ఎక్కడ చెప్పింది? ఎక్కడ చెప్పింది రామాయణం నాన్న గౌరవించమని? ఎక్కడ చెప్పింది?
అయితే మీరు చదవలేదు.
నిన్ను కూడా నీ పొరుగు ప్రేమించు, నీ తల్లిదండ్రులు సమ్మతించమని బైబిల్ చెప్పింది.
ఏంటి బొ ఇప్పుడు
రామాయణంలో ఎక్కడ ఉందో చూపించండి ఆ మాట.
రామాయణం నిండా ఉన్నదే అది, రాముడు ఆదర్శమే. అందుకు మీరు చదివారా? మీరు ఎక్కడన్నా చదివారా?
నేను రామాయణం మీద ఏ క్వశ్చన్ అడిగినా చెప్తాను సార్.
మీరు రామాయణం చదివారా?
సార్ సార్ రామాయణం భగవద్గీత
రామాయణం చదివారా? రామాయణం ఎవరు రాశారో తెలుసా?
నాకు తెలియదు సార్,
పోనీ ఎన్ని శ్లోకాలు ఉన్నాయో తెలుసా?
తెలియదు సార్.
మరి ఏం తెలియకుండా ఎందుకు సార్ చదివి సంవత్సరం తర్వాత రా, చదివిరా చెత్తనా.
సార్ చిన్న మాట సార్, చిన్న మాట సార్, రామాయణం.